కర్కాటక రాశి వారికి నాలుగవ వారంలో భోజన సౌఖ్యము, నూతన వాహనం కానీ నూతన వస్తువులు కానీ కొనడం జరుగుతుంది. వ్యవసాయదారులకు, వాణిజ్యవేత్తలకు అధిక లాభం ఉంటుంది, ధనధాన్య లాభం ఉంటుంది. అదేవిధంగా వీరికి మాట సంఘంలో అనగా సమాజంలో పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. అయినా ఈ కర్కాటక రాశి వారు జాతకరీత్యా చంద్రుడు అధిపతి కాబట్టి సూర్యుడు సూర్య నమస్కారాలు, నవగ్రహ ప్రదక్షిణలు, అదేవిధంగా నాగదేవత పూజ చేసినట్టయితే వీరికి ఇంకా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది కర్కాటక రాశి వారికి నాలుగు వారాల ఫలితాలు.